హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బేగార్ ఛానల్ నుంచి జఫ్ఫా.
Jatadhara Sudheer Babu main లీడ్గా సోనాక్షి సిన్హా ముఖ్య పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని ఇద్దరు దర్శకులు దర్శకత్వం వహించారు. వాళ్ళ పేర్లు మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మూవీ ఎలా ఉంది, భయపెట్టిందా లేకపోతే భక్తిరస చిత్రమా, మొత్తం తెలుసుకుందాం. దానికి ముందు మీరు ఒక పని చేయండి.
హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగార్ ఛానల్ నుంచి జఫ్ఫా. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జటాధర జానపద కథలు, హిందూ పురాణాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ మూడు కలగలిసిన ఒక వినూత్న ప్రయత్నం. కాన్సెప్ట్ పరంగా సూపర్. ఇప్పటి వరకు తెలుగు సినిమాల్లో రాని కాన్సెప్ట్ ఇది. మూడు జానపద కథలు, పురాణాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ మూడు కలగలిసి ఇప్పుడు ఎటువంటి సినిమా రాలేదు. అందులో మాత్రం ఈ సినిమా 100% మార్కులు కొట్టేసింది కాన్సెప్ట్ పరంగా అయితే. ఇందులో సుధీర్ బాబు ఏదైనా సరే తన కళ్ళకు కనపడితే గానీ నమ్మని ఒక సైన్స్ని నమ్మే వ్యక్తిగా ఉంటాడు మొదట్లో. తర్వాత రాను రాను అతను పుట్టుక సమయంలో జరిగిన కొన్ని కారణాలు, వాళ్ళ తల్లిదండ్రుల గురించి తెలుసుకుని ఆధ్యాత్మికం వైపు మల్లుతాడు. ఇంకా సోనాక్షి సిన్హా గారు పోషించిన పాత్ర అయితే గుప్త నిధులకు రక్షణగా ఉండే ఒక రక్షణ పిశాచి మాదిరిగా ఆ క్యారెక్టర్ను పోషించడం జరిగింది. మనం చిన్నప్పుడు ఏదో ఒక రకంగా వినే ఉంటాం గుప్త నిధుల గురించి. అక్కడ గుప్త నిధులు దాచి ఉంచే దానికి యక్షులు కానీ, ఆత్మలు కానీ, పైశాచిక శక్తులు కానీ కాపలా ఉంటాయని. అదే తరహా స్టోరీ సోనాక్షి సిన్హా గారు పోషించారు. ఒక ఇంట్లో గుప్త నిధులు ఉంటాయని తెలుస్తుంది. ఆ గుప్త నిధుల్ని బయటికి తీయడానికి క్షుద్ర పూజలు చేసినప్పుడు ఆ బంగారానికి కాపలా ఉండే ఒక ధన పిశాచి, ఆ పిశాచి బయటపడినప్పటి నుంచి ఏం జరిగింది, కథ ఎటువైపు తిరిగింది మలుపు అనేదే ఈ సినిమా. ఈ మూవీ ఎండింగ్ పాయింట్లో అయితే సుధీర్ బాబు శివతాండవ నృత్యం కానీ, అతని నటన కానీ అద్భుతము. సోనాక్షి సిన్హా ప్రతి సీన్లో కూడా ధనపిశాచిగా తనకిచ్చిన పాత్రను అద్భుతంగా పోషించింది. కాకపోతే ధనపిశాచి అండ్ సుధీర్ బాబు ఈ మధ్య డైరెక్ట్ కాన్ఫ్లిక్ట్ అనేది కొద్దిగా తగ్గుతుంది. విఎఫ్ఎక్స్ కూడా అక్కడక్కడ తేలిపోతాయి. ధనపిశాచి జనాల్ని చంపుతూ ఒక భయానక వాతావరణం సృష్టిస్తుంది అనే ఒక నమ్మకాన్ని కల్పించడంలో ఈ దర్శకులు ఫెయిల్ అయ్యారు. సోనాక్షి సిన్హాకి సామాన్య జనాలకి ఆ మూవీలో డైరెక్ట్ కాన్ఫ్లిక్ట్ అనేది ఉండదు. ఒక భయాత్కర వాతావరణం అనేది కనిపించదు. కేవలం సుధీర్ బాబు, సోనాక్షి సిన్హా లాస్ట్ ఎండింగ్ ఎదురుపడ్డప్పుడే కొద్దిగా క్యూరియాసిటీ అనేది జనాలలో కలుగుతుంది, చూసే ఆడియన్స్లో కలుగుతుంది. అంతే తప్ప మిగతా మూవీ పార్ట్ మొత్తం కొద్దిగా స్లోగానే సాగుతూ ఉంటుంది. భయపెట్టేది ఏం లే. లాస్ట్కి వచ్చేసరికి శివతత్వం, ఆ శివలింగాల ప్రతిష్టాపన, ఆ శివతాండవం సినిమాకి హైలైట్గా నిలిచి అదొక ప్లస్ పాయింట్. మొత్తం అయితే చూడదగిన సినిమా అయితే అంత గొప్పగా ఊహించుకొని పోతే మాత్రం మీకు నిరాశ మిగులుతుంది. ఇది ఈ సినిమా పైన నా ఒపీనియన్. మీరు సినిమా చూసారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.